అభిమాని కుమారుడు పరీక్షిత్తు, పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు, జనమేజయుని కుమారుడు రాజరాజ నరేంద్రుడు, నరేంద్రుని కడుపున పుట్టవాడు చక్కని కనుల వాడు సారంగధరుడు. అది కురువంశం, ఆడిక నిర్వంశం. అప్పంబాలికల పుత్రుడు, పెద్దోడు ధృతరాష్ట్రుడు, అటెనక వాడు పాండురాజు, దాస్కి పుట్టిండు విదురుడు. పెద్దోడు ముందు పుట్టిండు కాబట్టి ధృతరాష్ట్రుని కళ్యాణం చేసిండు భీష్ముడు. గంధర్వ భూపతి మహారాజు బిడ్డ గాంధారి, ఆమె పరమ పతివ్రత. భర్తకు లేనటువంటి కన్ను నాకెందుకని కంద గంతలు కట్టుకుంది గాంధారి. పాండురాజుకి ఇద్దరు భార్య, పెద్ద భార్య కుంతి, రెండో భార్య మాద్రి. ఈ పెద్దోనికి ముందు కళ్యాణం అయింది కాబట్టి ధృతరాష్ట్రుని భార్య గాంధారి గర్భావతి. ఈ నూరు మంది కౌరవులు ఉండకపోదు, ఒక్కడే కొడుకులు కంటుండే ఆ గాంధారి. ఆ కొడుకు ఎటువంటోడు? శ్రీకృష్ణ పరమాత్మునటువంటి పరమాత్మ నలభై కోట్ల దేవతలు ఏకమే వచ్చినమని జయించకపోదు. అంత గొప్ప కొడుకులు కట్టుకుండే గాంధారి. కానీ అది పిసరంగా. తర్వాత ఇట్ట పాండురాజుకి ఇద్దరు భార్యలు, ఐదు సంతానం లేదు. ఒక్కనాడు వేటా మార్గం వేండు పాండురాజు. అడవిల ముని దంపతులు, భార్య భర్తలు, అది కామరూపులు. ఏ రూపం అంటే ఆ రూపం ధరించేంత శక్తి వాళ్ళకున్నది. నాదా, ఈడ మునులు బాగున్నారు, మనకు ఆనందం అనిపించలేదు. ఇద్దరాలు మొగలు లేడీ పిల్లలంటే జినకల వేషం కట్టుకొని ఒక్క గుంపులో ఇద్దరాలు మొగలు ప్రేమ కలాపంలో పడున్నారు. అని పాండురాజు చూసిండు. ఇవి చినకలు అనుకొని బాణం వదిలిపెట్టింది. అని మొగ చినక కడుపుల బాణం పడి విలవిల పట్టుకొని ముని అవతారం మీద బాణం పోయింది. ఆడి చినక అవతారం మీద ఉన్న మునికన్య నిజరూపం ఎక్కింది. పాండురాజు చూసింది. ప్రస్తుతం కొడక, ఇద్దరాలు మొగలు ప్రేమ లోపటుండగా నా భర్త చంపుతావురా మూర్ఖుడా, నీకొక్కడు కాదు ఇద్దరి పెండ్లాలు, ఏ పెండ్లాన్ని ముట్టినా నీ తల వై ఒక్కడై సత్తమని శపించి ప్రాణాలు వదిలిపెట్టింది మునికన్య. ఆ మాటలు చెవులారైనాడు పాండురాజు. ఎటువంటి మొగోడు గాని అందంగా పెండ్లాలను ఎదురుగా పెట్టుకుని ఏ మొగోడు ముట్టకుంటూకున్నాడు. ముడితినా నేను చచ్చిపోతా, నా భార్య ముందరైతుంది, అలాగే ముత్తైదు సావే రావాలి. ఇంటికి చెండు కుంతికి చెప్పింది, దేవి నేను శాపగ్రస్తుడైనా ఇంట్లోనే ఇంత ముడతనో ఏమో, నేను నదీ తీరాన గుడి చేసుకుని ఉంటాను. అప్పుడు అంది కుంతిది, నాదా భార్య భర్తల బంధం ఉంటేనే భార్య భర్తల అవయ్య కాదు, భర్త శేషును కోరింది భార్య అంటారు. అడవిలో నువ్వుండి ఇక్కడ మేము లోకానికి అనుమానం వస్తుంది, మేము అందంగా ఉంటేనే కదా నీకు మోహం వచ్చేది, అంద వికారం.